ప్రకృతితో ఏడు చక్రాల శక్తిని బయటకు తీసే మార్గము మూలాధార చక్రము. నేల మీద ప్రశాంతంగా పడుకుంటే మనసుకు స్థిరత్వము, బలము వస్తాయి. స్వాధిష్టాన చక్రము. మంచి నీళ్లు లేదా ఉప్పు నీళ్ళలో ఈత కొడితే మంచి భావాలు సరిగ్గా ఉంటాయి. మణిపూరక చక్రము. ఎండలో కాసేపు ఉంటే మనకు నమ్మకము, ఆత్మవిశ్వాసము, బలము పెరుగుతాయి. అనాహత చక్రము. ఒక చెట్టును ప్రేమగా కౌగలించుకుంటే మనలో ఉన్న ప్రేమ, దయ, అన్ని కరుణ పెరుగుతూ ఉంటాయి. విశుద్ధ చక్రము. మంచి గాలిని లోతుగా పీల్చితే మనము చెప్పాలనుకున్న విషయాలు అతి స్పష్టముగా ఎంతో ప్రేమతో చెప్పగలుగుతాము. ఆజ్ఞాచక్రము. నక్షత్రాలను చూస్తూ మనసు పెడితే ఆ లోపల ఉన్న చూపు, అంతర్దృష్టి అద్భుతముగా వస్తున్నది. సహస్రార చక్రము. నిండు వెన్నెల కింద ప్రశాంతంగా కూర్చుంటే మనసు విశ్వముతో కలుస్తుంది.